హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో విశాఖ ఎక్స్ప్రెస్ ట్రైన్కి సంబంధించిన ప్రస్తుత వివరాల గురించి తెలుసుకుందాం. ఈ ట్రైన్కి సంబంధించిన చరిత్రను ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో తెలియజేశాను. మీరు ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో, పైన ఐ కార్డ్స్లో, వీడియో చివరి ఎండ్ కార్డ్స్లో ఇస్తాను. అక్కడ నుంచి వెళ్ళి చూడండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's start our video.
ఈ ట్రైన్ యొక్క ప్రస్తుత వివరాల్లోకి వెళ్తే train number one seven zero one five నెంబర్తో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి భువనేశ్వర్లో బయలుదేరి అదే రోజు సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకి విశాఖపట్నం చేరుకుంటుంది. రాత్రి పన్నెండు గంటలకి విజయవాడ చేరుకుంటుంది. ఒంటి గంటకి గుంటూరు చేరుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏడు గంటల ముప్పై నిమిషాలకి సికింద్రాబాద్ చేరుకుంటుంది. రిటర్న్ జర్నీలో one seven zero one six నెంబర్తో సికింద్రాబాద్లో సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకి బయలుదేరి అదే రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి గుంటూరు చేరుకుంటుంది. రాత్రి పది గంటల యాభై నిమిషాలకి విజయవాడ చేరుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏడు గంటల పది నిమిషాలకి విశాఖపట్నం చేరుకుంటుంది. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి భువనేశ్వర్ చేరుకుంటుంది. ఈ ట్రైన్ ప్రయాణించే మొత్తం దూరం పదకొండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు. ఈ డిస్టెన్స్ని కవర్ చేయడానికి ఈ ట్రైన్ మొత్తం ఇరవై రెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయం తీసుకుంటుంది భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు. సికింద్రాబాద్ నుంచి భువనేశ్వర్ వెళ్ళేటప్పుడు ఇరవై రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయం తీసుకుంటుంది. ఈ ట్రైన్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా రాష్ట్రాల్లో ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ ప్రయాణించే మార్గంలో మొత్తం ముప్పై ఎనిమిది స్టేషన్స్లో ఈ ట్రైన్కి స్టాప్ ఉంది. ఈ ట్రైన్ ఆగే స్టాప్స్ విషయానికి వస్తే సికింద్రాబాద్లో బయలుదేరి నల్గొండ, మిర్యాలగూడ, నడికూడి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, విజయవాడ, గుడివాడ, కైకలూరు, ఆకివీడు, భీమవరం టౌన్, తణుకు, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, తుని, యలమంచిలి, అనకాపల్లి, దువ్వాడ, విశాఖపట్నం, సింహాచలం, కొత్త వలస జంక్షన్, విజయనగరం, చీపురుపల్లి, పొందూరు, శ్రీకాకుళం రోడ్, తీలారు, కోటబొమ్మాలి, నౌపాడ, పలాస, సోంపేట, ఇచ్చాపురం, బ్రహ్మపూర్, ఛత్రపూర్, బాలుగన్, నిరాకర్పూర్, ఖుర్దా రోడ్ మీదుగా భువనేశ్వర్ చేరుకుంటుంది. ట్రైన్ టైం టేబుల్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. లాక్డౌన్ తర్వాత కొంతకాలం ఈ ట్రైన్ భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు గుంటూరు సికింద్రాబాద్ మధ్య నాన్ స్టాప్గా ప్రయాణించేది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి స్టాప్స్ని యాడ్ చేశారు. ట్రైన్ యొక్క మ్యాక్సిమం పర్మిసిబుల్ స్పీడ్ వచ్చేసి one thirty kilometers per hour, average speed fifty kilometers per hour. ఇది ఒక మెయిల్ ఎక్స్ప్రెస్ ట్రైన్. ఈ ట్రైన్ సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లోని సికింద్రాబాద్ రైల్వే డివిజన్ పరిధిలోకి వస్తుంది. కోచెస్ మెయింటెనెన్స్ అంతా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరుగుతుంది. ఈ ట్రైన్లో ప్యాంట్రీ కార్ ఫెసిలిటీ లేదు, కానీ ఆన్బోర్డ్ క్యాటరింగ్, ఈ క్యాటరింగ్ ఫెసిలిటీ అయితే అందుబాటులో ఉంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఒక ఫస్ట్ ఏసీ కోచ్, నాలుగు సెకండ్ ఏసీ కోచ్లు, పది థర్డ్ ఏసీ కోచ్లు, మూడు స్లీపర్ క్లాస్ కోచ్లు, రెండు జనరల్ కోచ్లు, ఒక ఈఓజీ కోచ్, ఒక ఎస్ఎల్ఆర్ కోచ్, మొత్తం ఇరవై రెండు కోచ్లతో ఈ ట్రైన్ ప్రయాణిస్తుంది. నవంబర్ మంత్ నుంచి ఈ ట్రైన్కి మరొక రెండు జనరల్ కోచెస్ని యాడ్ చేస్తారు కాబట్టి ఆ రెండు జనరల్ కోచెస్ని కూడా యాడ్ చేస్తే మొత్తం ఇరవై నాలుగు కోచ్లతో ఈ ట్రైన్ ప్రయాణిస్తుంది. ట్రైన్కు ఉన్న కోచెస్ అన్నీ ఎల్హెచ్బి కోచెస్సే. ఈ ట్రైన్కి మరి ఏ ట్రైన్తో రేక్ షేరింగ్ లేదు. మూడు డెడికేటెడ్ రేక్స్ ఉన్నాయి ఈ ట్రైన్కి. ఈ ట్రైన్కి విశాఖపట్నం రైల్వే స్టేషన్లో లోకో రివర్సల్ ఉంటుంది. విశాఖపట్నం తర్వాత ఈ ట్రైన్ యొక్క డైరెక్షన్ మారుతుంది. ఈ ట్రైన్కి ఉపయోగించే లోకో విషయానికి వస్తే సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య లాలాగూడ వ్యాప్ సెవెన్ కానీ విజయవాడ వ్యాప్ సెవెన్ లోకో కానీ ఉపయోగిస్తూ ఉంటారు. విశాఖపట్నం భువనేశ్వర్ మధ్య విశాఖపట్నం వ్యాప్ సెవెన్ లోకోను ఉపయోగిస్తారు. ఇక ఈ ట్రైన్లోని టికెట్ ఫేర్ విషయానికి వస్తే భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్కి ఫస్ట్ ఏసీకి మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. సెకండ్ ఏసీకి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు, థర్డ్ ఏసీకి పద్నాలుగు వందల ఐదు రూపాయలు, స్లీపర్కి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, జనరల్ టికెట్కి మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ ట్రైన్కు ఉన్న ప్రపోజల్ విషయానికి వస్తే ఈ ట్రైన్ని పారాదీప్ వరకు పొడిగించాలని ప్రపోజల్ ఉండేది. భువనేశ్వర్ నుంచి పారాదీప్ నూట తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మరీ అంత ఎక్కువ దూరం పొడిగిస్తే ఈ ట్రైన్లోని కోటా తగ్గుతుంది. సో ప్రజా వ్యతిరేక కారణంగా ఈ ప్రపోజల్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ట్రైన్ని ఖరగ్పూర్ వరకు ప్రయాణించాలని కూడా ప్రపోజల్ ఉంది. మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకి భువనేశ్వర్లో బయలుదేరి రాత్రి తొమ్మిది గంటలకి ఖరగ్పూర్ చేరుకొని తిరిగి ఖరగ్పూర్లో రాత్రి రెండు గంటలకు బయలుదేరి నెక్స్ట్ డే మార్నింగ్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి భువనేశ్వర్ చేరుకునేలాగా భువనేశ్వర్ నుంచి ఖరగ్పూర్కి పొడిగించాలని ప్రపోజల్ అయితే పెట్టారు.
ఇక ఈ ట్రైన్లో జరిగిన ఇన్సిడెంట్స్ విషయానికి వస్తే ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండున భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ వెళ్తున్న విశాఖ ఎక్స్ప్రెస్ ఇంజన్ ట్రైన్ కోచెస్ని వదిలి దాదాపు పది కిలోమీటర్లు ప్రయాణించింది. ఈ ఘటన నర్సీపట్నం తుని రైల్వే స్టేషన్ల మధ్య జరిగింది. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిదిన భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ వెళ్తున్న విశాఖ ఎక్స్ప్రెస్ ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకి బాలుగంజ్ స్టేషన్కి చేరుకుంది. ఇంజిన్ కేవలం ఎనిమిది కోచ్లతోనే స్టేషన్కి రావడం గమనించారు. అంటే పదిహేను కోచ్లు ఎక్కడనో విడిపోయాయి. దీ దీంతో ప్రయాణికులు ఎంతో ఆందోళనకు గురయ్యారు. కోచ్ ఇంటర్లాకింగ్ సిస్టంలోని లోపం కారణంగా ఇలా జరిగిందని రైల్వే శాఖ తెలిపారు. ఎస్ వన్ నుంచి ఏసీ టూ టైర్ వరకు మొత్తం పదిహేను కోచ్లు విడిపోయాయి. కోచ్ నిర్వహణ సిబ్బంది రిపేర్ చేసి గంటలో పని పూర్తి చేశారు. తిరిగి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకి బాలుగంజ్ స్టేషన్ నుంచి బయలుదేరింది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. తిరిగి మళ్ళీ బ్రహ్మపూర్ విశాఖపట్నంలో ఈ కోచ్ ఇంటర్లాకింగ్ని మళ్ళీ పరిశీలించారు. జూలై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే రీసెంట్గా సికింద్రాబాద్ నుంచి భువనేశ్వర్ వెళ్తున్న విశాఖ ఎక్స్ప్రెస్లో ఒక మహిళ
ట్రైన్ నుంచి పడిపోవడం అయితే జరిగింది. ఈ ఘటన ఏ విధంగా జరిగిందంటే, ఎస్ టూలో ప్రయాణిస్తున్న ఆ మహిళ మిర్యాలగూడ రైల్వే స్టేషన్కి రాగానే ఆమె వాష్రూమ్కి వెళ్ళి తన కోచ్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఒడిస్సాకి చెందిన ఒక వ్యక్తి ఆమెతో మిస్బిహేవ్ చేశాడు. ఇలా మిస్బిహేవ్ చేయడంతో ఆమె యొక్క నడుముని పట్టుకొని కిందకి లాగడంతో ఆమె ట్రైన్ నుంచి కింద పడిపోయింది. ఈ ఘటన జరగడంతో ఆమెకి ఎన్నో గాయాలైతే అయ్యాయి. ఆమె రైల్వే ట్రాక్ పైన నడుచుకుంటూ అలా గ్రామస్తుల దగ్గరికి వెళ్ళగా గ్రామస్తులకి సమాచారం అందించడంతో ఒక గ్రామ సర్పంచి, ఆయన పేరు రామచంద్ర నాయక్, హెల్ప్ చేశారు. హెల్ప్ రైల్వే పోలీసులకి సమాచారం అందించడంతో రైల్వే పోలీస్ ఎస్ఐ అయిన పవన్ కుమార్ గారు అక్కడికి చేరుకొని ఆమెని ఆసుపత్రికి తరలించారు. అదైతే ఈమెతో మిస్బిహేవ్ చేశాడో వాడు కూడా పడ్డాడు, వాడికి కూడా గాయాలయ్యాయి. వాడిని కూడా తీసుకెళ్ళి హాస్పిటల్లో అయితే జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించారు. ఈ మహిళ హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నారు. ఆమె సొంత ఊరైన శ్రీకాకుళంకి వెళ్తుంది. సో వెళ్ళే క్రమంలో ఇలా ఘటన జరగడంతో ఆమెకు చాలా అయితే గాయాలయ్యాయి. ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి కాబట్టి ముఖ్యంగా ట్రైన్లో ప్రయాణించేటప్పుడు లేడీస్ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రైల్వే పోలీసులు కూడా దీని గురించి ఎక్కువ కేర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మహిళలకు ఎక్కువ సెక్యూర్గా అయితే వీళ్ళు అందించాల్సి ఉంటుంది. సో మీరు కూడా ట్రైన్లో ప్రయాణించేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి.
పేషెంట్స్తో ఇక్కడ వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కింద కామెంట్లో తెలియజేయండి ఎవరైతే ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారో వాళ్ళందరికీ స్పెషల్ thanks.
ఇదేంటి విశాఖ ఎక్స్ప్రెస్ ట్రైన్కి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు అందించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, అట్లనే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Have a nice day.